హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. This is Lalitha from LalithaTalks. Lions Club అంటే చాలా మందికి తెలుసు. అసలు లయన్స్ క్లబ్లో ఎలా చేరాలి, అసలు ఈ లయన్స్ క్లబ్ ఎందుకు స్థాపించారు అనే విషయాలు చాలా మందికి తెలియదు. ఈవెన్ నాకు కూడా ఇప్పుడే తెలిసిందనమాట. దీని గురించి చాలా మందికి అవగాహన కల్పించడానికి అనేసి మనతో పాటు అయితే ఇక్కడ ఆదిరెడ్డి గారు ఉన్నారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అనమాట. సో తన మాటల్లోనే అసలు లయన్స్ క్లబ్ వ్యవస్థ అంటే ఎందుకు స్థాపించారు, దీని ఉద్దేశం ఏంటిది అనేసి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం. ఈ లయన్స్ క్లబ్ అనేది 210 కంట్రీస్లో ఉంది మేడం. ఇది ఇంటర్నేషనల్ సర్వీస్ ఆర్గనైజేషన్, వరల్డ్లో దీన్ని the best అనమాట, ట్రాన్స్పరెంట్ సర్వీస్ ఆర్గనైజేషన్. ఇది Melvin Jones insurance agent service చేయాలని చెప్పి స్థాపించినాడు అమెరికాలో చికాగోలో. అతని పేరుతోనే మెల్విన్ జోన్స్ ఫెలో అని చెప్పి ఎవ్రీ పర్సన్ $1000 కడితే అది వాళ్ళకు మెల్విన్ జోన్స్ ఫెలోషిప్ని ఇస్తారు. అది డిజాస్టర్ రిలీఫ్కి, ఫ్లడ్ రిలీఫ్కి, పర్మనెంట్ ప్రాజెక్టులకి, ఐ క్యాంపులు వాటికి అన్నిటికీ వాళ్ళు డొనేట్ చేస్తారు. సబ్సిడీ కింద, గ్రాంట్ కింద ఇస్తారనమాట.
ఓకే
ఇప్పుడు మేమంతా డిస్ట్రిక్ట్ 320A డిస్ట్రిక్ట్లో ఉన్నాము. దీంట్లో 91 క్లబ్స్ ఉన్నాయి.
ఓకే
91 క్లబ్స్ స్ట్రెంత్ వచ్చి 3500 మంది.
ఓకే.
3500. మెయిన్గా ఈ క్లబ్లో ఇది మెంబర్స్కి ఈ క్లబ్లో చేరిన వల్ల ప్రాఫిట్లు ఏమి ఉండవండి. ఓన్లీ సర్వీసింగ్ యాక్టివిటీ, మన జేబులో నుంచి గివింగ్ అనమాట. కానీ మనకు ప్రాఫిట్ బెనిఫిట్స్ ఏమంటే మంచి ఫ్రెండ్స్ అవుతారు, తర్వాత మంచి యాక్టివిటీస్ ఇస్తాము, ఇది దాన గుణం ఏర్పడుతుంది. తర్వాత ఈ మన అభయ బంజారా క్లబ్ 2011 ఆగస్టు 30th start అయింది. అప్పటి నుంచి బాగా మంచి బాగా పురోభివృద్ధికి వస్తున్నది. ఎవ్రీ ఇయర్ మన డిస్ట్రిక్ట్లో 10 మెంబర్స్కి మంచి పోస్టులు ఇస్తున్నారు. క్లబ్ ప్రెసిడెంట్ అయిన వాళ్ళకే ఈ పోస్టులు ఇస్తారు, అందరికీ ఇవ్వరు. తర్వాత ఈ క్లబ్లో చేరాలన్నా ఇది ఎవరీ కొత్త మెంబర్కి అయితే 12,000 కట్టాలి, 12,000 కట్టాలి. తర్వాత ఎవ్రీ ఇయర్ క్లబ్ మెంబర్ 10,000 ఇవ్వాలి. దాంట్లో ఈ 10,000లో డిస్ట్రిక్ట్ డ్యూస్కి 1,500 కడతాము, ఇంటర్నేషనల్ డ్యూస్కి 6,000 వరకు కడతాము. మిగతాది సర్వీస్ యాక్టివిటీస్కి ఇట్లా వాటికన్నిటికీ వినియోగం చేస్తాము.
ఇప్పుడు మంత్లీ మనకి ఎలాంటి కార్యక్రమాలు అనేవి ఇప్పుడు చేపడతారు? ఇప్పుడు సర్వీస్ అని మీరు చెప్పారు కదా, ఈ సర్వీస్లో భాగంగా మనకి ఎలాంటి సర్వీస్ చేస్తారు బయట సొసైటీకి?
ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇది లయన్స్ క్లబ్ వాళ్ళు 8 గ్లోబల్ క్లాసెస్ అని పెట్టారు మేడం. ఒకటి విజన్, చైల్డ్హుడ్ క్యాన్సర్, Awareness program, youth programs, environmental program, తర్వాత హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్, తర్వాత ఇంకేంది బాబు, లెఫ్ట్ చైల్డ్హుడ్ క్యాన్సర్ చెప్పినాను. అని మొత్తం 8 ప్రోగ్రామ్స్ మెయిన్గా దానికి టాప్ ఇంపార్ట్ ఇస్తాం. ఎన్విరాన్మెంట్ టాప్ ప్రియారిటీ వాటికి ఇస్తాము. తర్వాత ఇక్కడ కమ్యూనిటీకి ఏమి అవసరమో కమ్యూనిటీ బేస్డ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. ఇప్పుడే హంగర్ రిలీఫ్ కానీ, తర్వాత బీసీ ఆల్ట్రా ఎవరికి డౌన్ ట్రాడన్ పీపుల్కి హెల్ప్ చేస్తాం. ఈ కమ్యూనిటీని న్యాచురల్ కెలామిటీస్కి ఈ మెల్విన్ జోన్స్ 1000 అది అమౌంట్ ఇంటర్నేషనల్ నుంచి సబ్సిడీ కింద మనకి ఇస్తారు.
ఇప్పుడు లయన్స్ క్లబ్లో జాయిన్ అవ్వాలనుకుంటే డీటెయిల్స్ కనుక్కోవాలని చాలా మందికి ఉంటుంది. సో వీటికి పర్టికులర్ నెంబర్ ఏమన్నా ఇస్తారా మీరు?
లయన్స్ క్లబ్లో చేరాలంటే మెయిన్గా అతనికి ఇండాక్టేషన్ చేయాలన్నమాట. ఈ LionsClub ఏమి అతనికి ఇంట్రెస్ట్ ఉంటే 2-3 మీటింగ్లకు వచ్చి నేను అతనికి ఇంట్రెస్ట్ ఏర్పడినాకనే క్లబ్లో మెంబర్ చేసుకున్నాను. అతని క్వాలిటీ మెంబర్స్గా చేయాలి. దీంట్లో రాజకీయంగా మాట్లాడకూడదు, మతాల గురించి మాట్లాడకూడదు, ఎప్పుడు సర్వీస్ యాక్టివిటీస్, తర్వాత హ్యుమానిటేరియన్ సర్వీస్ చేయాలి. Where lion is there we serve అనేది మోటో. హ్యుమానిటేరియన్ నీడ్స్కే చేస్తాం అనమాట. మెయిన్గా క్లబ్ మెంబర్గా చేరాలంటే one of the good member of our club will sponsor అనమాట. అతని స్పాన్సర్ను స్క్రూటినైజ్ చేసి బీఓడి అప్రూవ్ చేసి అప్పుడు ఆ మెంబర్ని సెలెక్ట్ చేస్తాం. మెయిన్గా అవన్నీ బీఓడి తీసుకొని చేస్తామన్నమాట. ఏ క్లబ్ మెంబర్ కావాలంటే one of our senior member sponsor చేయాలి. స్పాన్సర్ చేసి చేయాలి. కొత్త మెంబర్కి ఏమో 12,000 అంటే 12,000 కట్టించుకుంటాం. 12,000 అంటే దాంట్లో డిస్ట్రిక్ట్ ఇంటర్నేషనల్ డ్యూస్ కడతాము. అపార్ట్ ఫ్రమ్ it $35 admission fee ఉంటుంది. అందువల్ల రెగ్యులర్ మెంబర్ కన్నా 2,000 ఎక్కువ ఉంటుంది.
సో విన్నారు కదండి LionsClub గురించి. ఇప్పుడు మొత్తానికి సర్వీస్కు ఎవరైతే సర్వీస్ చేయాలని సొసైటీకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ లయన్స్ క్లబ్లో చేరాల్సి ఉంటుంది. అలాగే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము సొసైటీకి సర్వీస్ చేయాలనుకుంటున్నామంటే నేను ఖచ్చితంగా స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఫ్రెండ్లీ నేచర్తోనే మాట్లాడతారు. మనకు గ్రూప్ మెంబర్స్ కావచ్చు, అలాగే ఇక్కడ ప్రెసిడెంట్ గారు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా మీకు ఫ్రెండ్లీ నేచర్తో మీకు కరెక్ట్ ఆన్సర్ అనేది ఇస్తారు. సర్వీస్ చేయదలుచుకున్న వారు ఖచ్చితంగా ముందుకు రావాలని నేను ఆశిస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. లయన్స్ క్లబ్ ఆఫ్ అభయ్ బంజారాకి గతంలో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. This year I was elevated as because మా క్లబ్ తరఫు నుంచి ఎక్సలెన్స్ అవార్డ్స్ కూడా రావటం జరిగింది డిస్ట్రిక్ట్ లెవెల్లో. సో నాకు ఈ తడవ మా యొక్క గవర్నర్ గారు మహేంద్ర కుమార్ రెడ్డి గారు నన్ను జోనల్ చైర్మన్గా ఇచ్చారు. జోనల్ చైర్మన్ అంటే ఇటువంటి 5 క్లబ్బులకి నేను ఇన్ఛార్జ్గా ఉంటాను. It's like a bridge between the district Lions Club and local clubs. కాబట్టి ఏ ఏ రకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఎట్లా మోటివేట్ చేయాలి, మాకు పైనుంచి ఏ విధమైతే అంటే ఇప్పుడు ఇందాక గతంలో మీకు ప్రెసిడెంట్ గారు చెప్పారు 8 గ్లోబల్ కాజెస్, ఈ మినిమం బేసిక్స్ అవి మటుకు కంపల్సరీగా ప్రతి క్లబ్ తరఫు నుంచి ఆ యొక్క యాక్టివిటీస్ని అచీవ్ చేయడానికి మేము ప్రయత్నం చేయాలి. అలాగే క్లబ్లో మెంబర్స్ని పెంచటం, సొసైటీలో దీని యొక్క అవేర్నెస్ని పెంచటం, అలాగే ప్రతిదానికి మేమున్నాము అని మా యొక్క మోటో ఏదైతే వీసర్ అనేది ఉందో దాన్ని ఎంత వీలైతే అంతమందికి ముందుకు తీసుకుపోయి బీదాబికి అవసరం ఉన్నవాళ్ళు పర్టికులర్గా ఎవరైతే నిజమైనటువంటి అవసరం ఉన్నారో అది చదువులో కానివ్వండి, హెల్త్ ఇష్యూలో కానివ్వండి, లేకపోతే విజన్ కళ్ళు చూపుల విషయంలో కానివ్వండి, చైల్డ్ క్యాన్సర్ విషయంలో కానివ్వండి, ఏ రకమైనటువంటి దానిలో కూడా మాకంటూ కూడా ఇది ఒక పెద్ద ఆర్గనైజేషన్ కాబట్టి ఒక్కసారి ఒక క్లబ్లో యాక్టివ్గా ఒక విషయం వచ్చింది అంటే గవర్నర్ గారి నుంచి కూడా దృష్టికి కూడా తీసుకెళ్తాము. మా యొక్క క్లబ్ గవర్నర్ గారు వాళ్ళందరి పెద్దల యొక్క సహాయ సహకారాలతో అది లక్షల్లో అయినా వేలల్లో అయినా అందరూ ముందుకు వస్తారు, సహాయ సహకారాలు అందిస్తాము. నీడీ పీపుల్ ఉంటారు, మెరిట్ ఉన్న వాళ్ళు చదువులకి ఇవ్వటానికి ముందుకు రాలేరు, వాళ్ళకి కాలేజ్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు, బుక్స్, బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అవన్నీ కూడా ప్రొవైడ్ చేయటం ఏ ప్రతిదీ ఇది what not అనేది లేదు. అండర్ the sky ఏది వీలైతే అది మా క్లబ్బుల తరఫు నుంచి స్పాన్సర్ చేయడానికి మేమున్నాము. మాతో పైనుంచి సపోర్ట్ చేసేటానికి మా యొక్క ఆల్మోస్ట్ 91 క్లబ్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక డిస్ట్రిక్ట్ కిందకు వస్తాయి. డిస్ట్రిక్ట్ గవర్నర్ ఉంటారు, దాని తర్వాత వేరియస్ లెవెల్స్లో కూడా ఉంటారు, వాళ్ళందరూ మానిటర్ చేస్తారు. So this is our intention of doing good to the society. అంతే.
అందరికీ ఆరోగ్య యోగ నమస్సుమాంజలులు. నా పేరు లయన్ డాక్టర్ ఎస్ కోటేశ్వరరావు. నేను ఒక సీనియర్ సైంటిస్ట్గా, అంటే ఈక్వల్ టు జాయింట్ డైరెక్టర్గా రిటైర్ అయినాను. నాకు 1980 నుంచి మా ఆదిరెడ్డి గారు నాకు మంచి స్నేహితుడు. ఆయనే నన్ను ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ అభయ బంజారాకు ఒక చార్టర్ ట్రెజరర్గా ఎన్నుకొని అప్పటి నుంచి మేము సర్వీస్ చేస్తున్నాము 2011 నుంచి. అయితే నేను 1961 నుంచి యోగాలో ప్రవేశం ఉంది కాబట్టి ఇది సర్వీస్ ఆర్గనైజేషన్, ప్రపంచం లోపల నంబర్ 1 ఆర్గనైజేషన్ కాబట్టి మరి సర్వీస్ చేయాలంటే మనిషికి హెల్త్ కావాలి, ఫిజికల్ హెల్త్, మెంటల్ పీస్ కావాలి. కాబట్టి నేను దాంట్లో నాకు పాత్ర ఇస్తే నేను జాయిన్ అవుతాను అని అంతే అనగానే ఆ డిస్ట్రిక్ట్ గవర్నర్తో మాట్లాడి నాకు ముందు నుంచి నాకు యోగా కోఆర్డినేటర్గా ఇచ్చారు. ఇప్పుడు నేను ఆయుష్ కోఆర్డినేటర్, యోగా అండ్ సిద్ధాకు నేను రిప్రజెంటేటివ్ చేస్తున్నాను. నేను కూడా ప్రెసిడెంట్ అయినాను, ఫస్ట్ మెంబర్ అయినాను, ట్రెజరర్ అయినాను, సెక్రటరీ అయినాను, ప్రెసిడెంట్ అయినాను, తర్వాత జోన్ చైర్పర్సన్ అయినాను, ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. ఇప్పుడు ఈ యొక్క క్లబ్కి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఒక సీనియర్గా ఉన్నాను. అది నాకు చాలా సంతోషం. మనిషి జీవితం పరిపూర్ణం కావాలంటే ప్రతి వ్యక్తి మరి సైంటిస్ట్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, కానీ ఆ జీవితం పరమార్థం కావాలంటే మాత్రం ఈ యొక్క సర్వీస్ ఆర్గనైజేషన్లో సర్వీస్ చేస్తేనే మంచి సేవగా ఉంటాడనేది ప్రప్రథంగా నా యొక్క లక్ష్యం పెట్టుకొని వీరికి ఆరోగ్య ప్రదాతగా నేను ఉండి వీళ్ళందరినీ బాగా ఎంకరేజ్ చేసి ఇంకా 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 బాగా సర్వీస్ చేయాలనే ఉద్దేశంగా వాళ్ళందరినీ నేను ప్రోత్సహిస్తూ మా యొక్క ఈ క్లబ్బే కాకుండా డిస్ట్రిక్ట్లో కూడా చేస్తున్నాను. ఈవెన్ 320 వాళ్ళు కూడా నాకు బాగా పరిచయం. కాబట్టి దీన్ని ఒక వరల్డ్ ఇంటర్నేషనల్ యోగా ఫెస్టివిటీ కూడా గత లాస్ట్ 3 ఇయర్స్ నుంచి జరుపుతున్నాను. దానికి మన యొక్క డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా నాకు ఎంతో పారితోషికం కూడా ఇచ్చి ప్రోగ్రామ్స్ నడిపిస్తున్నారు. కాబట్టి మరి ఇంతమంది మెంబర్లు, I'm welcome to new members. ఈ రకంగా యాంకర్స్, ఈ రకంగా పెద్ద పెద్ద కొత్త కొత్త ఈ రోజే 15 మంది వచ్చారన్నందుకు నాకు చాలా ఒక సీనియర్గా, ఒక పెద్ద మనిషిగా, ఇప్పుడు నాకు 75 ఇయర్స్, ఒక పెద్ద మనిషిగా చాలా చాలా ఆనందిస్తున్నాను. Best of luck, long live Lions Club of Abhaya Banjara. జై లయనిజం.
నా పేరు లయన్ పి సూర్యనారాయణ అండి, పిఎస్ఎన్ రాజు అంటారు లయన్స్ క్లబ్స్లో. నేను ఈ సెప్టెంబర్ 17 నాటికి నేను చేరి 39 సంవత్సరాలు అవుతుంది. ఈ అనుభవంతో నేను లయన్స్ క్లబ్లో నేర్చుకున్నది ఏమిటంటే, లయన్స్ క్లబ్స్లో మీరు చేసే సేవ, మీరు చేసే సహాయ సహకారాలు మనకు ఎంతో ఆత్మసంతృప్తినిస్తాయి. నేను ఈ క్లబ్లో ప్రస్తుతం ఈ సంవత్సరం మార్కెటింగ్ అండ్ కమ్యూనికేషన్స్ చైర్మన్గా ఉన్నాను. ఈ లయన్స్ క్లబ్లో మా జోన్ చైర్మన్ గారు, మా ప్రెసిడెంట్ గారు, మా పాస్ట్ రీజన్ చైర్మన్ గారు చెప్పిన విషయాలు నేను ఇక్కడ మీకు పునరుద్ధరించట్లేదు. లయన్స్ క్లబ్లో ఈ సంవత్సరం మనకు 2025-26 సంవత్సరానికి గల ప్రత్యేకత ఏమిటంటే, ఈ సంవత్సరము అంతర్జాతీయ అధ్యక్షుడిగా ఒక భారతీయుడు, కలకత్తాకు చెందిన ఒక chartered accountant lion AP Singh గారు అంతర్జాతీయ క్లబ్బులు ఆల్మోస్ట్ ఆల్ 50,000 దగ్గర దగ్గర రమారమి క్లబ్బులకి ఈ సంవత్సరము అంతర్జాతీయ అధ్యక్షుడు. ఆయన థర్డ్ వైస్ ప్రెసిడెంట్ చేసి, సెకండ్ వైస్ ప్రెసిడెంట్ చేసి, ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ చేసి ఈ 2025-26 సంవత్సరానికి ఆయన లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయ్యారు. అది అంత తేలిగ్గా వచ్చిన విషయం కాదు. ఆయన పడ్డ శ్రమ 48 ఏళ్ళు ఆ స్థాయికి రావడానికి. కాబట్టి ప్రతి వాళ్ళు లయన్స్ క్లబ్లో ఏవి ఫలం ఆశించకుండా మనం చేసే పనులే మనల్ని అంతర్జాతీయంగా హైరార్కీలోకి పైకి తీసుకెళ్తాయి. దానికి ఫక్తు ఉదాహరణ ఏపీ సింగ్ గారు. ఈ సంవత్సరం మాకు మహేంద్ర కుమార్ రెడ్డి గారని రూరల్ తరపున ఈ సంవత్సరం ఆయన మాకు లయన్స్ డిస్ట్రిక్ట్ 320 గవర్నరు. వారు కూడా లయనిజంలో చేసిన సేవలకు గాను వారు ఏకగ్రీవంగా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ 320 జిల్లాకి అధ్యక్షుడిగా ఎన్నికారు. ఇప్పుడు ఇందులో పిల్లలకి పనికొచ్చే పాయింట్ ఏంటంటే, లయన్స్ క్లబ్లో మీరు గనక చేరితే లియో క్లబ్ తరపున అండ్ లయన్ లియో క్లబ్ తరపున రెండు రకాల పిల్లలకి అవకాశాలు ఉన్నాయి. అందులో నాకు తెలిసి నా కజిన్ కొడుకు చెన్నైకి వెళితే అతనికి ఇంటర్వ్యూలో వీసా కోసం వెళ్ళినప్పుడు మొదటిసారి రిజెక్ట్ అయ్యాడు. రెండోసారి లియో లైన్గా చేరాడు. చేరిన తర్వాత అతను లియో లైన్ అని చూసి వాళ్ళ వీసా మీద వెంటనే స్టాంప్ వేసేశారు. అది ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి మా జోన్ చైర్మన్ గారు. ఆయన ఆ రోజు వీసాకి వెళ్ళినప్పుడు అక్కడ లైన్ పిన్ చూసి, ఆ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు లైన్ పిన్ను ఆయనకున్న జేబుకు చూసి మీరు లైనా అని అడిగితే అవునండి అన్నట్టుగా వెంటనే ఆమె అడగాల్సిన ప్రోటోకాల్ ప్రశ్నలు వేసిన తర్వాత వెంటనే స్టాంప్ కొట్టేసి ఇచ్చి పంపింది. దీనివల్ల పిల్లలకి అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. అలాగని అమెరికా వెళ్ళిపోవడానికి లయనిజంలో చేరడం కాదు, సర్వీస్ చేస్తుంటే ఆటోమేటిక్గా మీకు ఆ వీసాలు కూడా పిల్లలకి విదేశాల్లో చదువులు కోరుకునే వారికి ఇది ఒక ప్లస్ పాయింట్లో అవుతుందని చెప్పి నేను సీనియర్ లైన్గా మీకు అందరికీ ఉద్బోధిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మా క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంటర్వ్యూ అవకాశం ఇచ్చిన మేడం కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
My name is Uma Shankar. I am Additional District Secretary for 320A. Governor తర్వాత నెక్స్ట్ పోస్ట్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ ఉంటుంది. రీజనల్ ఆర్సీ ఉంటారు, regional chairperson, zonal chairperson, president ఉంటారు. ఈ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క పోస్ట్ చేసుకుంటా ఈ రోజున మా అభయ్ బంజారా తరపు నుంచి ఈ స్థాయికి వచ్చానంటే మా అభయ్ బంజారానే. అడిషనల్ డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ఈ సంవత్సరం నాకు ఇచ్చారు బాధ్యతలు. ఈ సర్వీస్ యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో ఈ అన్ని సర్వీస్ యాక్టివిటీస్ కరెక్ట్గా చేస్తున్నారో లేదా ప్రెసిడెంట్ లెవెల్ నుంచి, జోనల్ చైర్పర్సన్ లెవెల్ నుంచి, రీజనల్ చైర్పర్సన్ లెవెల్ దాకా ఉంటుంది. ఇవన్నిటిని మానిటర్ చేస్తా మేము ఎప్పటికప్పుడు గవర్నర్కి అప్డేట్ చేస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ రీజనల్ చైర్పర్సన్ డ్యూటీస్ ఏంటంటే ఈ జోనల్ చైర్పర్సన్స్ ఎన్నైతే సర్వీస్ యాక్టివిటీస్ చేస్తారో అప్డేట్ చేయటం. ఈ రీజనల్ చైర్పర్సన్ డ్యూటీస్ ఏంటంటే డిస్ట్రిక్ట్ సెక్రటరీగా అప్డేట్, అడిషనల్ డిస్ట్రిక్ట్ సెక్రటరీగా నేను ఎన్నో కార్యక్రమాల్ని మానిటర్ చేయటం అనేది నా బాధ్యత అవుతుంది. ఇది నేను గవర్నర్ గారికి అప్డేట్ చేస్తూ ఉంటాం. I request all you come and join in Abhay Banjara. Will give the display number will be given in the screen, and I request all members to come and join the Lions Club 320A. That is our Hyderabad 320A. Contact 9848180313, or you can contact the president number also. Thank you very much.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్, ఎంజేఎఫ్. నేను లయన్స్ క్లబ్లో ఒక 15 ఇయర్స్ నుంచి ఉన్నాను. దీని లోపల కీ పోస్టులలో ఒక్కొక్క పోస్ట్ ఎవ్రీ ఇయర్ ఒక న్యూ పోస్ట్ వస్తూ ఉంటుంది. దాంట్లో ప్రెసిడెంట్ కానీ, జెడ్సీ కానీ, జోన్ చైర్పర్సన్ కానీ, తర్వాత డిస్ట్రిక్ట్లో కూడా మనకు ఒక్కొక్క పోస్ట్ వస్తుంది. అయితే ఈ ఇయర్ నేను ఎడిటర్గా ఉన్నాను, డిస్ట్రిక్ట్ ఎడిటర్గా, చీఫ్ ఎడిటర్గా పనిచేస్తున్నాను.
సర్వీస్ యాక్టివిటీస్ చేయడానికి ముందుకు వస్తున్నాం మేము. నేను నా ప్రొఫెషన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కానీ యూత్ ముందుకు రావాలని కోరుకుంటూ మీ అందరికీ ఒక వర్డ్ ఇస్తున్నాం. Thank you.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను సాఫ్ట్వేర్ రంగంలో జాబ్ చేస్తున్నానండి. జాబ్ చేసుకుంటూ సమాజానికి కూడా ఇంత సేవ చేయాలని నేను అన్నదానం, వృద్ధాశ్రమం అన్నిటికీ సేవ చేస్తూ ఉంటూ నన్ను లయన్స్ క్లబ్ వారు గుర్తించి నన్ను ఇందులో మెంబర్గా చేంజ్ చేయించుకున్నారు. సో వాళ్ళ పెద్దవారి మార్గదర్శనం ద్వారా నేను కూడా సేవ చేయాలనుకుంటున్నాను. సో నేను సమాజానికి సేవ చేసుకుంటూ ఇంతో అంతో నా వంతుగా చేయాలనుకుంటున్నానండి. జై హింద్.
సో చూసారు కదండి, ఇప్పుడు మనకి లయన్స్ క్లబ్ గురించి మనకి ఇప్పుడు పూర్తి అవగాహన అనేది వచ్చింది. లయన్స్ క్లబ్ ఎందుకు పెట్టారు, దీని ఉద్దేశం ఏంటిది అనేసి మనకి పూర్తిగా అవగాహన అయితే వచ్చింది. ఎవరైనా సరే సర్వీస్ చేయదలుచుకున్న వారు నిజంగా సొసైటీకి ఎంతో కొంత చేయాలన్న దృక్పథం చాలా మందికి ఉంటుంది. కానీ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది తెలియదన్నమాట. సో ఇదంతా మనకి ఒక లయన్స్ క్లబ్ అనేది ఒక దారి అనేది చూపిస్తుంది, ఒక సొసైటీకి సేవ చేయడానికి అనేది మనకు తెలుస్తుంది. సో మీరు ఎవరైనా సరే సొసైటీకి ఏదైనా చేయదలుచుకున్న వారు ఖచ్చితంగా లయన్స్ క్లబ్లో చేరి మీ మీ సేవా దృక్పథాన్ని ప్రజల ముందు ఉంచాలి అనేసి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా లయన్స్ క్లబ్లో చేరాలనుకునే వాళ్ళు, సేవ చేయదలుచుకునే వాళ్ళు, నేను స్క్రీన్ మీద మీకు నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది కనుక్కోవచ్చు. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లయన్స్ క్లబ్ మీద మీ ఒపీనియన్ ఏమన్నా ఉంటే కామెంట్ పెట్టండి.
Join Lions Club.
Lions Club Banjara.